హలో, మా వీడియోలు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Andhravilas Movie News ఛానల్ ను సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వీడియోల కోసం గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.
అనిల్ ఇనుమడుగు వేణి రావు ప్రధాన పాత్రల్లో తెరకెక్కిన ఏమి మాయా ప్రేమలోన మ్యూజిక్ ఆల్బమ్ సంచలనం సృష్టిస్తోంది. ఈ పాట యూట్యూబ్లో దసరా కానుకగా విడుదలైనప్పటి నుండి భారీ వ్యూస్తో దూసుకుపోతోంది. దీనికి లభిస్తున్న విశేష స్పందన అందరినీ ఆకట్టుకుంటోంది. అనిల్ ఇనుమడుగు హీరోగా, వేణి రావు హీరోయిన్గా తెరకెక్కిన ఏమి మాయా ప్రేమలోన మ్యూజిక్ ఆల్బమ్కు మంచి ఆదరణ లభిస్తోంది. లీడ్ రోల్లో నటించిన అనిల్ ఇనుమడుగు ఈ పాటకు లిరిక్స్ అందించడంతో పాటు దర్శకత్వం వహించడం విశేషం. మార్క్ ప్రశాంత్ సంగీతం అందించిన ఏమి మాయ ప్రేమలోన సాంగ్ను దినకర్ కలవుల, దివ్య ఐశ్వర్య ఆలపించారు. కేరళలో టూరిస్ట్ గైడ్గా పనిచేసే ఓ అనాథ కుర్రాడి జీవితంలో ఓ మేఘాలు కమ్ముకున్న రోజు కనిపించిన మేఘాల మధ్యన దాగిన మెరుపులా ఆ కుర్రాడికి తారాసపడిన ఆ అమ్మాయి ప్రేమని గెలుచుకునే ఓ సున్నితమైన కథాంశం నేపథ్యంలో తెరకెక్కిన ఏమి మాయ ప్రేమలోన సాంగ్ దసరా కానుకగా యూట్యూబ్లో రిలీజయి భారీ వ్యూస్ రాబడుతూ దూసుకెళ్తోంది. కాన్సెప్ట్తో పాటు డైరెక్షన్ కూడా మెచ్చుకోదగిన విధంగా ఉంది. ముఖ్యంగా సినిమాటోగ్రఫీ సూపర్బ్గా ఉందని చెప్పాలి. కేరళలోని లొకేషన్స్ను చూడముచ్చటగా చూపించాడు సినిమాటోగ్రాఫర్ శ్రవణ్. ప్రతి ఫ్రేమ్ను రిచ్గా మలిచాడు. లీడ్ రోల్స్ చేసిన అనిల్ వేణిరావ్ జోడీ బాగుంది. స్క్రీన్ మీద ఇద్దరూ సహజంగా నటించారు. సోషల్ మీడియాలో వైరల్గా మారిన 10 నిమిషాల నిడివి కలిగిన ఏమి మాయా ప్రేమలోన సాంగ్ను అక్కి క్రియేటివ్ వర్క్స్ బ్యానర్లో యంగ్ నిర్మాతలు అజయ్ విష్ణు నిర్మించారు. మొత్తానికి ఏమి మాయ ప్రేమలోన పాట సంగీత ప్రియులను ఎంతగానో ఆకట్టుకుంటోంది. అనిల్ ఇనుమడుగు బహుముఖ ప్రజ్ఞను చాటుతూ ఈ పాటను ఒక గొప్ప విజయంగా నిలిపాడు. దీని విజయ ప్రస్థానం ముందు ముందు కూడా కొనసాగే అవకాశం ఉంది.